మణికొండలో టప్పర్ వేర్ స్టోర్ ప్రారంభం. మణికొండ పుప్పాలగూడ ప్రాంతంలో అత్యాధునిక సదుపాయాలతో రూపొందిన ఎయిర్లాక్ టప్పర్ వేర్ స్టోర్ను నేడు ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన బీఆర్ఎస్ నాయకులు కార్తిక్ రెడ్డి స్టోర్ను ప్రారంభించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి రోజుల్లో ప్రతి ఇంటికి అవసరమైన నాణ్యమైన భద్రత గల కిచెన్ ఉత్పత్తుల్లో టప్పర్వేర్ ఒక ప్రత్యేక స్థానం ఉందని అన్నారు. ఈ స్టోర్ ద్వారా ప్రజలకు అద్భుతమైన ప్రొడక్టులు దగ్గరలోనే లభించనున్నాయని తెలిపారు.
నమస్తేనండి, నా పేరు తులసి, మా హస్బెండ్ పేరు ఆదినారాయణ రెడ్డి. మేము ఎయిర్లాక్ అనేది కొత్త కంపెనీని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము మన సౌత్ ఇండియాలోనే ఫస్ట్ హైదరాబాద్లో ఇది ఫస్ట్ స్టోర్ అన్నమాట. ఇదేంటంటే గ్లాసు, స్టీలు, ప్లాస్టిక్, ప్లాస్టిక్లో కూడా హై ఎండ్ ప్లాస్టిక్ అన్నమాట. Food grade plastic, air tight, liquid టైట్తో ఉంటుంది ఇది. సో మనకి చాలా స్కూల్స్లో ఏంటంటే బయట ప్లాస్టిక్ వాడకూడదని అపోహ ఉంది. ఇదేంటంటే ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్. దీన్ని లైఫ్ టైం వారంటీ ఇస్తున్నాము. దీనివల్ల ఏంటంటే ఏదన్నా ప్లాస్టిక్ డబ్బా ఇరిగిపోయినా రీప్లేస్ చేయొచ్చు మనం. రీప్లేస్ చేసినప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ అనేది భూమిలోకి వెళ్ళదు. సో దాన్ని సెకండ్ గ్రేడ్ ప్లాస్టిక్ కింద అమ్మేస్తారు. ఏ స్టీల్ కంటైనర్స్, గ్లాస్ కంటైనర్స్ వలన పిల్లలకి ఏంటంటే బాగా ఉపయోగం. అన్ని స్కూల్లో ఎలో చేస్తారు లిక్విడ్ టైట్ కంటైనర్. ఇది మన ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన ఇండియన్స్ అందరూ ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను.
ప్రైస్ కూడా తక్కువ.
ప్రైస్ కూడా నార్మల్ పీపుల్ కూడా కొనుక్కునే విధంగా అందుబాటులో ఉంది. ఇదేంటంటే ఇళ్ళ కాడ ఉండే గృహిణులు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఉన్న లేడీస్ అందరూ కూడా బిజినెస్ చేయాలనుకుంటే ఇది మంచి సదవకాశం అన్నమాట. దీంట్లో మంచి పర్సంటేజ్ ఉంది బిజినెస్ చేసుకునే వాళ్ళకి. సో ఇది మంచి అవకాశం అండి.